Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఇవాళ మనము ఒక ముఖ్యమైనటువంటి సమాచారం, ప్రతి మాసం చెప్పుకునేటువంటివే, ప్రతి మాసంలో రెండుసార్లు వచ్చేటువంటివి తిథి. ఈ యొక్క తిథి అత్యంత పుణ్యప్రదమైనది. అందుకనే ఇటువంటి విశేషాల గురించి వినాలనుకుంటే మనం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలనే విషయాన్ని గుర్తించండి. ఈ నెల అంటే 24/2/2025 సోమవారం రోజు మనకి ఒక మంచి తిథి, మీ అందరికీ తెలిసింది అనుకుంటే ఇప్పుడు vijaya ekadashi. మనకి 24 ఏకాదశులలో ఒక్కొక్క తిథి ఒక్కొక్క ప్రత్యేకమైనది. గత 10 పక్షం క్రితం, పక్షం రోజుల క్రితం మనం భీష్మ ekadashi జరుపుకున్నాం. ఇప్పుడు మనము vijaya ekadashi జరుపుకుంటున్నాం. ఇక్కడ విజయ ఏకాదశిలో నిజంగా దాని పేరు తగ్గట్టుగా విజయాన్ని పొందుకోవడానికి చేసేటువంటి ekadashi పుణ్యవ్రతం. అంటే ఈ వ్రతాన్ని కలశంలో విష్ణుమూర్తిని ఆవాహన చేసి పూజించాలి. అంటే కలశంలో శంఖ చక్ర గదా పద్మ వనమాల విభూతినటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుని మనము ఆయన్ని తలుచుకుంటూ అందులో ఆవాహన చేసి ఆయన్ని ఆ కుండలో కానీ కలశంలో కానీ పూజ చేయాలి. అయితే ఈ vijaya ekadashi ఎవరు చేయాలి అంటే ఎవరు చేయకూడదు? విజయం కోసం, వివాహం కోసం, సంతానం కోసం, విద్య కోసం, రోగనాశనం కోసం, అంటే ప్రతి సమస్య పైన విజయము సాధించేటువంటి తత్వాన్ని పొందుకోవాలనుకున్న వారు, అంటే విజయము పొందాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే విజయ ఏకాదశిని పాటించాలి. ekadashi పర్వదినం రోజున మరి స్వామి మనం ఆహారం తినాలా, నిరాహారంగా ఉండాలి కదా అంటుంటారు. లేదండి, కాసిని పళ్ళు కాసిని పాలు తాగుతూ శ్రీమన్నారాయణుడి యొక్క స్తోత్ర పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణాన్ని చదువుకునే ప్రయత్నం చేస్తూ ఈ రోజు మొత్తం కూడా సమయాన్ని విష్ణు స్మరణ చేస్తూ ఉండాలంతే. మనము చాలామంది చూస్తుంటాం, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఒక అయ్యప్ప స్వామి కనిపించగానే స్వామి శరణం అంటూ ఉంటారు. అంటే ఏమిటి? ఒక మాల ధరించినటువంటి స్వామి మరొక మాల స్వామిని స్వామి శరణం అంటే భగవంతుడు చూస్తున్నానని చెప్తున్నాడు. ఇది మాల వేసుకున్నప్పుడే కాదండి, మాల వేయనప్పుడు కూడా అవతలి వ్యక్తి నమస్కరించే సంస్కారం సనాతన ధర్మంలో ఉంది. కాబట్టి భగవంతుణ్ణి అవతలి వ్యక్తులు భగవంతుని చూడాలి. అటువంటిదే నేర్పిస్తాయి ఈ పండగలు, పుణ్యకర్మలు, విశేషమైనటువంటి ekadashi తిథులు, మాస శివరాత్రులు, మహాశివరాత్రులు, సోమవారాలు, ఇతరత్ర వగైరా వగైరాలు. ఈరోజు ప్రస్తుతాన్ని మనకు 24/2/2025 రోజున నాకు తెలిసి పూర్వాషాఢ నక్షత్రం ఉందనుకుంటా. రోజు సోమవారం రోజున చాలా మంచి vijaya ekadashi పొందుకుంటున్నాం. ఇది రాముల వారు వ్రతాన్ని చేశారు. ekadashi వ్రతాన్ని చేసి రావణుని సంహారణకి ముందు అంటే లంకను దాటడానికి ఆయన వ్రతం చేసినట్టుగా మనకి కొన్ని పురాణాల్లో చెప్పబడింది స్పష్టంగా. కాబట్టి నాకు తెలిసి విష్ణు పురాణం చెప్పబడింది అనుకుంటా నేను. ఆ పురాణంలో చెప్పబడింది ఏమిటా కథ అంటే, ఈ రావణాసురుడు సీతామహాదేవిని, ఆ మహాతల్లిని బంధించి తీసుకువెళ్ళిన తర్వాత జటాయువు చూడడం, ఆ జటాయువు రావణుతో యుద్ధం చేయడం, ఆ యుద్ధంలో ఒక రెక్క తెగి పడిపోవడం, అక్కడికి రావణాసురుడిని గీసేస్తుంది ఆ జటాయువు. కాబట్టి అలా అంటే జటాయువు అంటే ఎవరు? రాముల వారి వాహనమే, విష్ణుమూర్తి వాహనమే గరుడ పక్షి. కాబట్టి అలా జటాయు యుద్ధం చేసి పడిపోవడం, అలా రాముడికి ఆ వర్తమానాన్ని ఒక రావణాసురుడు తీసుకెళ్ళాడు అని చెప్పడం. అప్పుడు రావణ అసుర సంహరణ కోసము ఆయన సముద్రానికి వచ్చి ఇటు వెళ్ళిపోయింది కదా, ఇంకో ద్వీపంలో ఆయన బంధించారని చెప్పి తెలుసుకోగానే లక్ష్మణుడు ఆ స్థితి అవన్నీ చూసి హనుమంతుల వారందరూ కలవడం, ఇవన్నీ చేసిన తర్వాత అంటే సుగ్రీవుని కలవడం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు ఇక సముద్రం దగ్గరికి వచ్చేసరికి సముద్రంలో భయంకరమైనటువంటి జలచరాలు ఉన్నాయి, మరి వానరులని ఇబ్బంది పెడతాయి, మరి అలాంటప్పుడు మనం ఏం చేయగలుగుతాం, ఎలా దాటగలుగుతామని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నప్పుడు లక్ష్మణుడు అంటాడు, అన్నా ఇది పెద్దగా అసాధ్యమేం కాదు, మనం దీన్ని లంఘించవచ్చును, ప్రయత్నం చేద్దామనేటువంటి ఒక మీమాంసలో ఉన్నప్పుడు యజ్ఞవల్కుడైనటువంటి మహర్షి ఈ సముద్రం పైన నడుస్తుండగా చూశాను నేను, ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఈ విషయాన్ని చెప్తామని చెప్పేసి లక్ష్మణుడికి అన్నగారికి చెప్తాడు. అక్కడ దగ్గరలో యజ్ఞవల్కుడి ఆశ్రమానికి వెళ్తారు. వెళ్ళి అడుగుతారు ఆయన, నమస్కారం అండి, మరి ఈ విధంగా మేము ఈ యొక్క అక్కడ ద్వీపంలోకి వెళ్ళాలనుకుంటున్నాము, ఈ సముద్రాన్ని లంఘించడానికి మాకు ఉపాయం ఏమిటి చెప్పండి, దాన్ని ఎలా దాటాలంటే ఆయన సాక్షాత్తుగా పురుషోత్తముడు నువ్వు, పురుషులలో శ్రేష్ఠుడివి నువ్వు, నీకు నేను చెప్పేది ఏముంటుంది, అయినా సరే మీరు అడిగారు కాబట్టి నేను ఒక చిన్న వ్రతాన్ని చెప్తాను, ఆ వ్రతాన్ని మీరు ఆచరించి తప్పకుండా విజయాన్ని పొందుకోవచ్చును అని చెప్తూ మాఘమాస బహుళ పక్షంలో వచ్చేటువంటి కృష్ణపక్ష ekadashi తిథి రోజున మీరు ఈ విజయ ఏకాదశిని పాటించండి, తప్పకుండా మీకు విజయం కలుగుతుంది అని చెప్పాడు. అక్కడ నారదుడు ఋష్యపుంగులందరూ కూడా చెప్పినటువంటి విషయాన్ని ఈ యొక్క యజ్ఞవల్క మహర్షి గారు రాముడికి ఉపదేశించినటువంటి vijaya ekadashi వ్రతమే. అంటే ఎలా చేసుకోవాలి దాన్ని అంటే పొద్దున్నే శుభ్రంగా నదీ స్నానము చేసి మృత్తికా స్నానం ఆచరించి ఒక కుండలో, మంచి కుండలో నదీ నీళ్లు తీసుకొచ్చి ఆ నదీ నీళ్ళల్లో పంచపల్లవాలు, రాగి మండలు, మామిడి మండలు, జువ్వి, అలాగే దాంట్లో నాగదళ పద్మాలు ఇవన్నీ వేసి అందులో ఆ స్వామిని కలశంలో శ్రీమన్నారాయణుని శంఖము, చక్రము, గదా, పద్మ అలంకార భూషణటువంటి శ్రీమన్నారాయణుని అందులో ఆహ్వానం చేసి ఆ యొక్క కుండకు కానీ కలశానికి, అంటే మనం ఒక కుండ దొరకకపోతే కలశం, కుండ దొరుకుతుంది ఇప్పుడు కూడా, ఆ కుండలో నీళ్ళు పోసి ఆ కుండకి మంచి అలంకరణ చేసి ఒక పంచపల్లవాలు మళ్ళీ అక్కడ కింద మర్రిపళ్ళు, అంటే అప్పట్లో మర్రిపళ్ళు లాంటివి ఉండేవి, ఇప్పుడు బియ్యము, గోధుమ లాంటివి వేసి, లేదా నవధాన్యాలు వేసి ఆ నవధాన్యాలపైన అక్కడ ఒక మంచి పద్మం వేసి ఆ పద్మం పైన కలశం ఉంచి పురుష సూక్త విధానంతో, విష్ణు సహస్రనామాలతో, విష్ణు అష్టోత్తర శతనామాలతో స్వామిని ఆవాహన, అర్ఘ్య పాద్యాదులు, నైవేద్యాలు, కొబ్బరికాయ, పళ్ళు స్వామివారిని నివేదన చేసి ఆ స్వామివారిని ఆ సాయంత్రం వరకు, రాత్రి వరకు పూజించి అర్చన చేసి నమస్కారాలు చేసుకొని సదా విష్ణుమూర్తి నామస్మరణ చేసిన వారికి విజయం తప్ప కలుగుతుంది. ఆ మరునాడు ఈ యొక్క కుండలో నీళ్లు తీసుకెళ్ళి పారుతున్నటువంటి నదిలో ఈ కుండలో పంచపల్లవాలు, గంధము, అలాగే పన్నీరు, అనేక రకాలైనటువంటి దివ్య ఔషధీకృతమైనటువంటి వస్తువులు వేశాం. పంచపల్లవాలు, అనేక రకాల యాలకులు, లవంగాల కలశంలో వేసేసి ఆ నీళ్ళని నది దగ్గర తీసుకెళ్ళి, పారుతున్న నది దగ్గర తీసుకెళ్ళి ఆ నదిలో ఆ నీటిని వదిలేసి విష్ణు స్మరణ, స్వామి నేను చేసినటువంటి ఈ యొక్క vijaya ekadashi వ్రతము సుసంపన్నమై నాకు విజయాన్ని కలిగించుగాక అని ఆ యొక్క లక్ష్మణ రాముల వారిద్దరు కూడా నమస్కారం చేసుకుంటారు. అక్కడ హాయిగా మనకి సుగ్రీవుడు, హనుమంతులు అందరితో కలిసి ఆ పూజ చేసుకొని ఆ విష్ణునామ స్మరణ చేసుకొని ఆయన తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు ఈ లంకాధీనటువంటి ద్వీపానికి ఎలా చేరుకున్నటువంటి విషయంలో అప్పుడు వానరుల్ని పంపించేసి తలా ఒక దిక్కు వెళ్ళి అక్కడ ఉన్నాడు అనే విషయం తెలుసుకున్న తర్వాత ఇక్కడ వారధి కట్టడం ప్రారంభిస్తాడు. అప్పుడు సముద్రుడు రావడం, సముద్రుని శరణు చొచ్చడం, నాయన మరి తప్పైంది, మరి నీ మీద కాలు పెడితే చెప్పగానే ఆ సముద్రుడు వినకపోతే రాముడు రామబాణాన్ని వేస్తే సముద్రుడు తలొగ్గి ఆ రామసేతు నిర్మించడానికి ఆయన అంగీకారం తెలపడం, అక్కడ వానరుల యొక్క సంపూర్ణ సహకారంతో వారధి నిర్మించి లంకకు వెళ్ళి రావణవధ గావించి సీతాదేవిని గైకొని అయోధ్య రాముడిగా మారినటువంటి ఆ యొక్క శ్రీరాముడికి విజయాన్ని కలిగించినటువంటి కథనే, ఆ పుణ్యవ్రతమే ఈ vijaya ekadashi వ్రతం. కాబట్టి మనందరం కూడా ఇటువంటి ekadashi వ్రతాన్ని ఆచరించి ఏ ఏ కార్యక్రమాల్లో విజయం సంకల్పించుకుంటున్నారో అటువంటి విజయ సంకల్పాలని పొందుకోవడానికి మనం కూడా ఈ చెప్పిన విధానంగానే కలశంలో కానీ కుండలో కానీ నీళ్ళు ఉంచి అలా పూజించి రాత్రి మొత్తం విష్ణునామ స్మరణ చేసుకుంటూ మర్నాడు ద్వాదశి ఉదయకాలంలో నీళ్లు పారబోయాలి. ద్వాదశి ఉదయకాలంలో నదిలో పోయాలి, పారుతున్న నదిలో పోయాలి అవి నీళ్లు. దానివల్ల ఆ జలమంతా కూడా ఔషధీకృతమవుతుంది, సర్వం ఈ విష్ణు వ్యాపకమవుతుంది. విష్ణు వ్యాప్తమైనటువంటి ఆ నీరు ఔషధీకృతమై రాబోయే రోజులలో జలమునకి కటకట లేకుండా ఆనందమయ జల సంపద, జలసిరి బాగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. అలాగే వైద్యయుక్తమైనటువంటి జలము తయారవుతుంది అన్న విషయాల్లో ఇది పరోక్షంగా తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి vijaya ekadashi పర్వదినాన్ని, పుణ్యదినాన్ని జరుపుకొని ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ ప్రతి పనిలో విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, సంతాన, సౌభాగ్య, వివాహ యోగ్యతలు వాటిల్లో విజయాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. ప్రేమతో మీ kiran sharma.